అంటే
రోజున మంచి శుభగడియలో ఏర్పాటు చేసినటువంటి బొడ్రాయి పండుగ ఏర్పాటు కోసం, బొడ్డు బొడ్రాయి విగ్రహ ఏర్పాటు కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక సన్నాహక సమావేశానికి మరి గ్రామంలో గ్రామ పారుపల్లి కుటుంబ సభ్యులందరికీ, పాల్గొన్న కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క ఈ యొక్క బొడ్రాయి పండుగ చేయాలని చెప్పి మరి నూతన పాలకవర్గం ఏర్ప ఏర్పడి ఏర్పడినటువంటి అనతి కాలంలోనే ఒక గొప్ప నిర్ణయానికి మరి పునాది రాళ్ళు వేసినటువంటి గ్రామ సర్పంచ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మరి ముఖ్యంగా బొడ్రాయి పండుగ అనేది దీనికి గ్రామీణ వాతావరణంలో, గ్రామీణ సంస్కృతిలో ఇది గొప్ప పండుగ. ఇది గొప్ప పండుగ. దీనికి ఆర్థిక భారం కూడా అంతే ఉంటది. కాబట్టి మనం అంతా దీన్ని ఆచితూచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సమిష్టిగా అన్ని వర్గాలను కలుపుకొని, అన్ని కులాలను కలుపుకొని, భేషజాలకు పోకుండా అంతిమంగా మనం పండుగ ఏర్పాటు చేసుకోవాల్సిన పండుగ ఘనంగా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అదేవిధంగా మరి దీనికి అన్ని మనకు రాష్ట్ర స్థాయిలో మన మాజీ మంత్రివర్యులు మోత్కుపల్లి నరసింహ గారు కూడా సహకారం అవసరం, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి సహకారం అవసరం. కాబట్టి మనం అందరినీ మన గ్రామంలో ఉన్నారో వాళ్ళందరి సహకారం తీసుకొని దీనికి ఆర్థికంగా చందాసు చందాలు వసూలు చేయడం లాంటి కార్యక్రమానికి ఏర్పాటు చేసుకుందాం. అదేవిధంగా దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారా మరి ఎవరైతే మరి హైదరాబాద్ కేంద్రంగా మనం తిరిగి మన గ్రామాల్లో మన గ్రామం నుండి వెళ్ళి హైదరాబాద్లో ఆర్థికంగా స్థిరపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి గ్రామాభివృద్ధికి పాటుపడడానికి, సేవ చేయడానికి అనేక మంది చేస్తామని చెప్పి ముందుకు వస్తా ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి మనం ఈ యొక్క మంచి వాతావరణంలో, ఒక ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడే విధంగా ఈ బొడ్రాయి పండుగ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి మన ప్రాంత ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని, మన ప్రాంతంలో మంచి పసడి పంటలు పండాలని ఆ దేవుడిని కొలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం సమిష్టిగా ఒక ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదే విధంగా మరి బొడ్రాయి పండుగకు మరి ఎంత ఖర్చు అవుతుందో మరి పంతులు చెప్పాలి. అదేవిధంగా ఈ ఒక్కడ ఈ పంతులే కాదు, అనేక గ్రామ శాస్త్రబద్ధంగా చేయాలి. ఏదో బొడ్రాయి పండుగ చేస్తున్నామా ఏదో తూతు మంత్రం కాదు, శాస్త్రబద్ధంగా ఏర్పాటు చేసి ఒక ధ్వజస్తంభం కూడా ఏర్పాటు చేసుకుంటే బాగుంటది. అనేక గ్రామాల్లో మరి అనేక గ్రామాల్లో కూడా ఈ బొడ్రాయి పండుగలు జరుగుతూ ఉన్నాయి. మన చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఏ విధంగా చేశారో కూడా మనం పోయి ఒక పది మంది పోయి అక్కడ ఎట్లా ముందుకు పోయారు, ఎట్లా దానికి ఏ విధమైన అవరోధాలు వచ్చినాయి, మనం మనం కూడా ఎట్లా ముందుకు పోతే బాగుంటుంది అనేది ఆలోచన చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఇది ఇక్కడ పెట్టడానికి ప్లేస్ అనుకూలంగా ఉంటుందా లేదా, ఎందుకంటే బొడ్రాయి దగ్గర అనేక కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంటుంది భవిష్యత్తులో. మళ్ళా యాటను కోయడం కానీ రకరకాల ఎవరైనా ఏ కార్యక్రమం చేసినా బొడ్రాయి నుండి ప్రారంభిస్తారు. కాబట్టి మరి అది ఎక్కడ పెడితే బాగుంటది, అది ప్లేస్ కంజెస్టెడ్ అవుతుందా, మరి విశాలంగా ఉంటుందా, ఎక్కడైతే బాగుంటుంది అని చెప్పి మనం అంతా కూడా సమిష్టిగా నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదే.
పక్క గ్రామాల్లో కూడా కొలనుపాకలో కానీ అక్కడ కూడా జరిగిన బొడ్రాయి పండుగ జరిగినాయి కదా, అక్కడ కూడా ఏ విధంగా పోయారు, ఎట్లా ముందుకు పోయారు, ఆ రకంగా మనం ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ పండుగకు నా వంతు కూడా ఆర్థిక సహకారం చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా నమస్కారం.
ఇప్పుడు ఒక్క నిమిషం.